Welcome to D9 TV. నేను మీ రమాదేవి. విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంతం దుర్గా వాహిని ప్రాంత శౌర్య ప్రశిక్షణ వర్గ అన్నోజిగూడ మే 27వ తారీఖు నుండి 3వ తారీఖు వరకు ఎంపిక చేసినటువంటి బాలికలకు శిక్షణ జరుగుతోంది. ఈ యొక్క ప్రశిక్షణ వర్గాలు శారీరక, మానసిక మరియు వివిధ రంగాల్లో శిక్షలు ఇవ్వడం జరుగుతోంది. తెలంగాణ ప్రాంతం నుండి మొత్తం 250 మంది శిక్షార్థులు ఈ యొక్క శిక్షణలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం దేశం కోసం, ధర్మం కోసం, అలాగే హిందూ మహిళల పట్ల జరుగుతున్న దాడులను ఎదుర్కోవడానికి, అలాగే జాతిని జాగృతం చేయడం కోసం ఈ యొక్క వర్గ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతోంది. వర్గ యొక్క ముఖ్య ఉద్దేశం సేవ, సురక్ష, సంస్కార అనే మూడు అంశాలపైన శిక్షార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో దుర్గావాహిని తెలంగాణ ప్రాంత సంయోజక విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా అధ్యక్షులు రమేష్ నాయుడు, దుర్గావాహిని ఉప్పల్ జిల్లా సంయోజక కృష్ణవేణి, బజరంగ్ దళ్ ఉప్పల్ జిల్లా సంయోజక సునీల్, సహ సంయోజక్ మెంగా అరవింద్, ప్రభాకర్, నాగమల్ల శ్రీనివాస్, అరుణశ్రీ, సుజాత మరియు స్థానిక బీజేపీ నాయకులు సుదర్శన్ రెడ్డి, వి హనుమాన్, కంబం లక్ష్మారెడ్డి, మైపాల్ రెడ్డి, రామతీర్థ, బచ్చు నాగేష్, ఏబీవీపీ నాయకులు శ్యామ్, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతా కీ జై, జై మాతా, జై జై మాతా, రామ లక్ష్మణ జానకి జై మాతా కీ జై.
కొంచెం ఒకసారి మనలంతా పక్క జరగాలి.
ఎవరు కూడా ఎంబడి పక్కన.
जय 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 माता, भारत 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 माता।
दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, 10, 11, 12, 13, 14, 15, 16। सावधान। मुष्टि प्रहार जटारा, मुष्टि प्रहार जटारा। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16। स्वस्थ। सावधान। द्विमुष्टि प्रहार नासिका, द्विमुष्टि प्रहार नासिका। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. स्वस्थ सावधान। द्विमुष्टि प्रहार सूर्य चक्र, द्विमुष्टि प्रहार सूर्य चक्र। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. स्वस्थ।
అన్ని జిల్లాల నుండి భాగస్వామ్యం జరుగుతూ ఇక్కడ ఈ రాష్ట్రీయ విద్యా కేంద్రం అన్నోజిగూడ ఉప్పల్లందు మాకు ఆతిథ్యం ఇచ్చినటువంటి పరివార క్షేత్రాలకు విశ్వ హిందూ పరిషత్ దుర్గావాహిని యువతి విభాగం తరపున జేజేలు తెలుపుతున్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పరివార క్షేత్రాల అందరి ప్రముఖులందరికీ కూడా, పరివార క్షేత్రాల ప్రముఖులందరికీ, అదేవిధంగా వివిధ క్షేత్రాల నాయకులకు, ప్రజా నాయకులకు అందరికీ నమస్సులు. మాకు సహకరించి మేము విజయవంతంగా మా శిక్షణ పూర్తి చేసుకోవడానికి ఉపకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరించినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా print and electronic media, police సోదరులందరికీ కూడా రహదారి వెంబడంతా కూడా మా దుర్గలకందరికీ రక్షణ కల్పిస్తూ ఎక్కడికక్కడ కూడా సురక్ష కల్పించినటువంటి పోలీస్ సోదరులకు అందరికీ కూడా జయజయలు తెలుపుతూ ఒక్కసారి బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ, దేశ్ కి సమ్మాన్ మే, దేశ్ కి సమ్మాన్.
రెండింటిని ముందుకు తీసుకెళ్తుంది విశ్వ హిందూ పరిషత్లోని దుర్గావాహిని విభాగం. ఈ విభాగం ఇంకా మున్ముందుకు సాగుతుంది. కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్లడం కోసం మేము కుటుంబ సభ్యులంతా, విశ్వ హిందూ పరిషత్ అంతా కుటుంబ సభ్యులు ముందుకు నడిపిస్తున్నాం.
ఈ శిక్షణలో ఎంతమంది పాల్గొన్నారు?
ఈ శిక్షణలో 225 మంది పాల్గొన్నారు.
ఏ ఏ డిస్టిక్ నుండి వచ్చారు?
34 జిల్లాల నుంచి పాల్గొన్నారు.
34.
34 జిల్లాల. మేము మా పరిభాషలో 34 జిల్లాలు ఐదున్నాయి.
ఓకే.
ఈరోజు పూర్తిగా 7 రోజులు కంప్లీట్ చేసుకొని కార్యక్రమం పూర్తి చేసుకున్నాము. పోయిన నెల జూన్ 27వ తేదీ నుంచి మొదలుపెట్టుకొని ఈ నెల జూలై 3వ తేదీ వరకు పూర్తి చేసుకున్నారు ఈ కార్యక్రమం. ఉన్న మొత్తం 34 జిల్లాల నుంచి 257 మంది, అంటే 225 మంది ఇందులో పాల్గొన్నారు కార్యక్రమాలన్నింటిలోనూ. మిగతా వీళ్ళందరూ కూడా రక్షణ ఇవ్వడమే కాకుండా భోజన వ్యవస్థలో కానీ వేరే వేరే విషయాల్లో కానీ ఇతరులు కొంచెం ఒక 27 మంది పాల్గొన్నారు. మొత్తం సంఖ్య వచ్చేటప్పటికల్లా ఈ క్షేత్రంలో ఉన్నోళ్ళు కాకుండా పక్క క్షేత్రాలు మొత్తం కూడా 300 మంది పైగా పాల్గొని ఈ కార్యక్రమానికి ఇంత ఇదిగా చేశారు. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత పథసంచలన కార్యక్రమం ఏదైతే ఉందో ఈరోజు గట్కేసర్లో చేయడం జరిగింది. అన్నాజీగూడ హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర క్లోజ్ చేసుకున్నాము. దీనికోసం ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడం కోసం చాలా శాయశక్తులా ప్రయత్నించారు, పాటుపడ్డారు కూడా. ఈ కార్యక్రమం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడం కోసం అని చేసి పిల్లలకి సేవ, సురక్ష అండ్ సంస్కారం ఈ మూడు కూడా ప్రతి ఇంట్లో కూడా ఉండాలనేసి ప్రత్యేకంగా ఈరోజు కుటుంబ సభ్యులు భోంచేసేటప్పుడు ఒకడు భోంచేస్తుంటే ఇంకోటి టీవీ చూసుకుంటూ భోంచేస్తుంటారే కానీ కలిసి కుటుంబ సభ్యులు ఎవరు భోంచేయట్లేదు. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా ఒకళ్ళు భోజనం చేయకపోతే, అంటే సేవల కార్యక్రమం, ఒకళ్ళు భోజనం చేయకపోతే ఇంకోళ్ళు పక్కన వాళ్ళు కూడా తీసుకొచ్చి భోజనం చేయాలి అనేది, ఒకళ్ళు జ్వరం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, ఏది వచ్చినా కూడా మేము ఉన్నామని ఈ విధంగా సేవ చేయడం, సురక్ష, మన రక్షణ మనం ఎలా కల్పించుకోవాలి బయటికి వెళ్ళినప్పుడు. ఈ రోజులలో మహిళ బయటికి వెళ్తుందంటే ఏ విధంగా ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారో చూస్తూనే ఉన్నారు జనాలు కూడా, ప్రత్యేకంగా విడిగా చెప్పనవసరం లేదు. కాబట్టి వాళ్ళ రక్షించుకోవడం ఎలాగా, సొంతంగా రక్షించుకోవడం గురించి అదొకటి. ప్రత్యేకంగా ఈరోజు సంస్కారం గురించి ఒక దేవాలయానికి వెళ్తున్నా కూడా జీన్సులు ధరించుకొని ఇష్టానుసారం బట్టలు వేసుకొని ఫ్యాషన్ డిజైన్ లాగా గుడికి వెళ్తున్నారు. దయచేసి అలా కాకుండా మనం గుడికి వెళ్తే ఎలా ఉండాలి, భజన ఎలా చేసుకోవాలి, భజన నేర్పించడం, ఇవన్నీ నేర్పించడంతో ఈ రోజుతోటి 7 రోజుల కార్యక్రమం పూర్తి చేస్తున్నారు. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి కార్యక్రమం కూడా ఇలాంటి కార్యక్రమం జరుగుతుంటుంది. దయచేసి మీ కుటుంబ సభ్యులలో పిల్లలు 14 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల లోపల 25 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో యువతి యువకులు ఎవరైనా సరే ఈరోజు ఈ కార్యక్రమంలో తన పిల్లల్ని తీసుకొని వచ్చి ఆమె కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంది. ఎందుకంటే నేను నేర్చుకోవడం కాదు, నా పిల్లలు కూడా సంస్కారం నేర్పాలి, నేను నేర్చుకోలేదు ఇన్నాళ్ళు అన్నట్టుగా వాళ్ళు కూడా వచ్చి పిల్లలు నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నారు. కాబట్టి ఇది ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడం కోసం మన ప్రాంత సంయోజకులే కానివ్వండి, ప్రాంత సభ్యులే కానీ, ఇదంతా దుర్గావాహినికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని చేసినందుకు చాలా ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి సుమారు 230 మంది దుర్గలు శిక్షణ పొందుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను రక్షించేటువంటి విధంగా ఒక అపర కాళీలాగా అవతారం ఎత్తేటువంటి ఒక శిక్షణ తీసుకుని ఈరోజు ఘట్కేసర్లో శౌర్యయాత్ర తీయడం అనేది ఘట్కేసర్ ప్రజలందరికీ శుభదాయకం. రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క భారతదేశాన్ని నారీ శక్తి ఏలబోతుందనే దానికి ఇది నిదర్శనం. మొన్న పాకిస్తాన్ మీద ఉగ్రవాదులను, పాకిస్తాన్ కూడా సమూలంగా నాశనం చేయడానికి ముందుండి నడిచినటువంటి ఇద్దరు మహిళలు మాత్రమే. దీన్ని అంతటి చూస్తే రాబోయేటువంటి రోజుల్లో ఓ నారీ శక్తి ఈరోజు భారతదేశం ద్వారా ప్రపంచాన్ని ఏలబోతుందనే దానికి ఇది ఒక ప్రదర్శన. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతకి.